గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారి my hub channel వీడిసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, ఈ 2 నెలల్లో ఈ ఆగస్టు సెషన్లో మనకు మా అసెంబ్లీ సెషన్ ఉంటుంది కదా, ఈ అసెంబ్లీ సెషన్లో జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి ప్రకటన అయితే ఉండబోతుంది. కొన్ని నోటిఫికేషన్లు అయితే అనేసి మనకు కాంగ్రెస్ అధికారులు ఎవరైతే ఉన్నారో బల్మూరి వెంకట సార్ అయినా సరే, మానవతారాయ్ గారైనా సరే చెప్పడం జరిగింది. అయితే మనకు ప్రధానంగా సెప్టెంబర్ ఆర్ అక్టోబర్లో ఈ 2 నెలల్లో ప్రధానంగా వచ్చేటటువంటి 5 ఉద్యోగ నోటిఫికేషన్లు ఏంటిది సార్ అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటిదంటే జాబ్ క్యాలెండర్లో ఉన్నటువంటి మొదటి నోటిఫికేషన్ గ్రూప్ 1 నోటిఫికేషన్ అండి. ఈ గ్రూప్ 1 నోటిఫికేషన్ అయితే ఎట్టి పరిస్థితుల్లో ఆగదు. గ్రూప్ 1 నోటిఫికేషన్ ఈసారి 400 పోస్టులతో ఇవ్వాలనేసి ప్రభుత్వం భావిస్తుంది. అదేవిధంగా గ్రూప్ 2 నోటిఫికేషన్ కూడా 1500 నుంచి 2000 ఉద్యోగాలు సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా వెలువడే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. నెక్స్ట్ గ్రూప్ 3 సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా 3000 నుంచి 5000 వరకు ఖాళీలు ఉన్నాయంటూ రావడం జరిగింది. సో నెక్స్ట్ ఇంకొక ఉద్యోగం కనుక చూసుకున్నట్లయితే డిఈఓ సంబంధించినటువంటి ఉద్యోగాలు, సో అదేవిధంగా GPO సంబంధించినటువంటి ఉద్యోగాలు, దీనికి సంబంధించినటువంటి ప్రక్రియ అయితే మొదలైంది ఆల్రెడీ. GPO సంబంధించిన అయితే దాదాపుగా 5700 పోస్టుల దాకా ఖాళీగా ఉండడం జరిగింది. ఆల్రెడీ రెవెన్యూ వర్గాలతో 2 ఛాన్సెస్ ఇవ్వడం జరిగిందండి. అయినా వాళ్లకు ఇంట్రెస్ట్ లేదు. ఈసారి ప్రభుత్వం డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఇవ్వాలనేసి భావించి నోటిఫికేషన్ ఇవ్వాలనేసి నిర్ణయించుకున్నటువంటి ఒక పరిస్థితి అయితే ఇక్కడ ప్రధానంగా కనబడుతుంది ఈరోజు. నెక్స్ట్ డిఈఓ సంబంధించినటువంటి నోటిఫికేషన్ దాదాపు ఎప్పటి నుంచో లేదు, దాదాపు 2008 నుంచి ఈ నోటిఫికేషన్ గురించి ఆచూకే లేదు. సో కొంతమంది డిఈఓలు వేరే వేరే డిస్ట్రిక్ట్లలో కూడా ఈ దీనికి సంబంధించిన బాధ్యతలు నిర్వహిస్తున్నారు. అయితే డిఈఓ నియామకాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా వెలువడే ఎక్కువగా అవకాశం ఎక్కువ కనబడుతుందన్నమాట. నెక్స్ట్ ఇక్కడ DSCకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఎప్పుడు సార్ అనేసి చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు. వాస్తవానికి DSC సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఆల్రెడీ టెట్ ఎగ్జామ్ సంబంధించినటువంటి ఫలితాలు కూడా వచ్చినాయి. టెట్లో మంచి స్కోర్ ఎవరైతే సాధించారో ముందుగా కంగ్రాచులేషన్స్. అయితే DSC సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఎప్పుడు ఉంటుంది సార్ అంటే మనకు ఇక్కడ వచ్చేసి ప్రధానంగా అక్టోబర్లో ఉంటుందండి. గుర్తుపెట్టుకోండి, DSC సంబంధించినటువంటి నోటిఫికేషన్ అక్టోబర్లో రాబోతుంది. దాదాపుగా ఇప్పుడే ప్రభుత్వం గుర్తించినటువంటి ఖాళీల వివరాలు ఏంటంటే 5000 వరకు ఖాళీల వివరాలు ఉన్నాయి. ఏ క్షణంలో అయినా సరే DSC నోటిఫికేషన్ మరి అక్టోబర్లో విడుదలయ్యే అవకాశం ఎక్కువ ఉన్నది. కాబట్టి ఈ 2 మంత్స్ ఏదైతే ఉన్నదో ఆ 2 మంత్స్లో మీ యొక్క ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకోండి. ఖచ్చితంగా మీకు ఉద్యోగ నోటిఫికేషన్ వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది. నెక్స్ట్ ఇక SI కానిస్టేబుల్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఈ SI కానిస్టేబుల్ నోటిఫికేషన్ దాదాపుగా 1500 సంబంధించినటువంటి ఆర్థిక శాఖ కూడా పంపించడం జరిగింది. దాంట్లో కనుక చూసుకున్నట్లయితే 1000 పోస్టుల దాకా కూడా దీనికి సంబంధించినటువంటి SI పోస్టులు ఉండడం జరిగింది. ఈసారి భారీ ఎత్తున దీని పోస్టులు రాబోతున్నాయి. కానిస్టేబుల్ ఉద్యోగాలు కూడా ఈసారి ఎన్నడూ లేని విధంగా మరి ఈసారి ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. మరి 2000 నోటిఫికేషన్ కూడా పెరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే గతంలో ఎవరైతే కానిస్టేబుల్ ఉన్నారో వాళ్ళు కొంతమంది హయ్యర్ జాబ్స్ రావడం వలన దీనికి సంబంధించినటువంటి బ్యాకప్ వేకెన్సీస్ అనేది ఏర్పడింది. కాబట్టి సో వచ్చే నోటిఫికేషన్లో దాదాపుగా 2000 ఉద్యోగాలు యాడ్ అయ్యే అవకాశం కూడా ఎక్కువ కనబడుతుంది. ఈసారి SI కానిస్టేబుల్లో సంబంధించినటువంటి కొన్ని చేంజెస్ అయితే కూడా కనబడుతున్నాయి. సో కొన్ని ఉమెన్స్ వాళ్ళకి అయితే కొన్ని కొన్ని పోస్టులో 33% రిజర్వేషన్ కల్పించాలనేసి కూడా ప్రతిపాదనలు అయితే అందుతున్నాయి. మేజర్గా ఇక్కడ చూసుకున్నట్లయితే SI కానిస్టేబుల్ సంబంధించినటువంటి విషయాలు మాత్రం దాదాపుగా 16,000 ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే ఏ సమయంలో కూడా వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ని కంటిన్యూలో ఉంచుకోండి my dear friend. ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే యథావిధిగా వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది అనమాట. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి ఇంకో అప్డేట్ ఏంటిది సార్ అంటే, చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు గురుకులాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్, మోడల్ స్కూళ్ళకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఎప్పుడు ఉండబోతుంది, మరి దాంట్లో దాదాపుగా 2000 పైగా ఖాళీలు ఉన్నాయి కదా అనేసి చెప్తున్నారు. వాస్తవానికి జాబ్ క్యాలెండర్ దీనికి సంబంధించినటువంటి అన్నీ కూడా పొందుపరిచే దిశలో ఉన్నారు ప్రభుత్వం. దాదాపుగా ఫస్ట్ జాబ్ క్యాలెండర్లో 40,000 ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి కూడా అంటున్నారు. సో చూడాలి సార్, పెద్ద ఎత్తున ఈ యొక్క నోటిఫికేషన్ రాబోతుంది. ఆగస్టు సెషన్లో జాబ్ క్యాలెండర్ ప్రకటన ఉండబోతుంది. గుర్తుపెట్టుకుని అసెంబ్లీ ఎలక్షన్స్ ఏదైతే అసెంబ్లీ సెషన్ ఉన్నదో ఈ అసెంబ్లీ సెషన్లో దీనికి సంబంధించినటువంటి ప్రకటన ఉండబోతుంది. సో ఇది సార్ ఈరోజు సంబంధించినటువంటి వీడియో. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends.